Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఇప్పుడైతే మనము శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎలా ఉందో చూడండి. సో ఎంటర్టైన్మెంట్ పర్పస్లో భాగంగా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. నైంటీ పర్సెంట్ అయితే మీకైతే నచ్చుతాయి అండ్ ఎంటర్టైన్మెంట్ పరంగా. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాం మనం. సో దీన్ని కాలువ దాటుకొని వెళ్ళాలి మనం, ఓకేనా? సో ఎలాగో టెంపుల్ దాకా వెళ్తున్నాం కాబట్టి సో కాళ్ళు కడుక్కొని వెళ్ళడానికి సరిపోతుంది, ఓకేనా? సో వెళ్దాం. ఎలా ఉందో చూడండి. సో చాలా రోజుల నుంచి ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయాలని అను అనుకుంటున్నా. సో ఈ రోజుకైతే వీలు దొరికింది నాకు. సో ఒక ఒక పక్క యూట్యూబ్ ఛానల్, ఇంకో పక్క వర్క్ మెయింటైన్ చేయడానికి కొంచెం టైం కావాలి కదా. సో మనం ఒకేసారి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్దాం. ఓకే, దారి అయితే ఉంది, నో ప్రాబ్లం. సో ఇక ఇక్కడ ఒక పుట్ట అయితే ఉందన్నమాట. ఇక్కడ ఒక పుట్ట, మళ్ళీ ఇంకా మీకు పెద్ద పుట్టనైతే చూపిస్తాను. సో అక్కడ చేతి పంపు అయితే ఉంది. సో అది వర్కింగ్లో ఉందా లేదో చూద్దాం ఇప్పుడు. బోర్ అంటారు దీన్ని మా సైడ్. ఓకే, వర్కింగ్లో అయితే ఉంది, నో ప్రాబ్లం. వాటర్కి అయితే ఇబ్బంది లేదు, ఎందుకంటే చెరువు కదా ఇది, చెరువు పక్కలోనే ఉంటుంది టెంపుల్ ఇది. అందుకని నీటి కొరత అయితే మ్యాక్సిమం లేదనమాట, ఓకేనా? సో ఇది front side and Shri Siddharama Lingeshwara ఆలయం. లోపలైతే శివలింగం ఉంటుంది అనమాట, ఓకేనా? కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఎదురుగా నంది అండ్ శివలింగం చూసారు కదా. అండ్ పక్క ఇటు సైడ్ మీకు కొంచెం క్లారిటీ ఉండదు.
నాగులు ఉన్నాయి, నా కుడి వైపులా నాగులు ఉందన్నమాట. సో మీకు కనిపిస్తూ ఉంటుంది కొంచెం లైట్గా లోపల సైడ్, ఓకేనా. సో ఈ పుట్ట చూడండి, ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు మ్యాక్సిమం అయితే ఇది హైట్ అయితే ఉంటుంది. శ్రీరామ సారీ సిద్ధలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నట్టున్నాను నేను ఇంతకుముందు, శ్రీరామ లింగేశ్వర ఆలయం, ఓకేనా. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ సక్సెస్ అయినప్పటి నుంచి మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేయాలి మనకు చేతనైనంత మందికి అనేది నా డ్రీమ్, నా లక్ష్యం, నా కల, నా గోల్. అది ఎప్పటికైనా రీచ్ అవుతాను అనే హోప్ కూడా ఉంది నాకు. కొంచెం లేట్ కావచ్చు, ఖచ్చితంగా రీచ్ అయితే అవుతా. ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టడం అనేది అది ఒక ఎన్ని వేలు ఇచ్చినా కూడా హ్యాపీనెస్ రాదనమాట. సో టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఇది, చిన్న స్మాల్ స్మాలెస్ట్ రివర్ మాదిరి. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. సో మీకోసం నేను ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ అయితే వేసుకొనేసి మన వెహికల్ అయితే వచ్చానమాట, ఓకేనా. బాయ్. మన వెహికల్ ఎక్కడ ఉంది వెళ్దాం. ఇక చాలామంది అంటే మా రిలేటివ్స్లో మాకు తెలిసిన వాళ్ళు అనుకుంటున్నారు అనమాట, ఏంటి ఈ వీడియో పెట్టాడు ఈ వీడియో పెట్టాడు అని. సో మనకు ఆప్షన్స్ కొన్ని ఉంటాయి, యూట్యూబ్ యూట్యూబ్ ఇస్తుంది అనమాట, ఏ పర్పస్ కావాలి నీకు అని. సో ఎంటర్టైన్మెంట్ అంటే ఇక ఎనీ ఎనీ ఇష్యూ ఏ విషయం మీద అయినా కూడా మనం వీడియో చేయొచ్చు. అందుకే నేను తెలివిగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ని అయితే ఎంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్పస్ ఎడ్యుకేషన్ పర్పస్ ఎంచుకున్నామంటే ఓన్లీ ఎడ్యుకేషన్ గురించినే ఉండాలి. అందుకనేసి ఇది ఎంటర్టైన్మెంట్ పర్పస్ కాబట్టి మన టాలెంట్ ఎంత ఉందో మొత్తం అంతా బయటకు రప్పించేసి వీడియోలు తీయచ్చు అనమాట. ప్రతి ఒక్క వీడియోస్ కూడా ప్రతి ఒక్క ఇష్యూస్ పైన కూడా మనం స్పందించవచ్చు అనమాట, ఓకేనా. మన ఛానల్ చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ముందు నుంచి చూస్తూ రండి ఫ్రెండ్స్, ఓకేనా. వెళ్తున్నాం మనం.
ప్రతి ఒక్క వీడియో కూడా ప్రతి ఒక్క పర్పస్ మీద కూడా మనం ప్రతి ఒక్క ఉంటాయి కదా రకరకాల ఎడ్యుకేషన్ పర్పస్, మళ్ళీ జాబ్ పర్పస్, రకరకాల ఛానల్స్ ఉంటాయి. ప్రో సో ప్రతి ఒక్క ఇన్సిడెంట్ గురించి, ప్రతి ఒక్క మ్యాటర్ గురించి కూడా మన ఛానల్లో అయితే వీడియోస్ చేయొచ్చు అనమాట మనం. సో వచ్చేసాం మనం. Bye friends, miss miss so much, love you all.